హాయ్ అండి, welcome to RK sarees collections. ఈరోజు ఈ వీడియోలో మీకు ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీస్ తీసుకొచ్చామండి. బెనారస్ జార్జెట్ శారీస్లో కూడా చాలా వెయిట్లెస్. ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. బెనారస్ జార్జెట్ అంటే కొంచెం బరువు ఉంటాయి, కానీ ఇవి అట్లా బరువు ఉండవండి. ఇదంతా వీవింగ్ వస్తుంది. పైన మాత్రం చాలా వీవింగ్ తోటి డ్రాప్స్ డ్రాప్స్గా డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ శారీస్ మీకు చూపిస్తామండి. 6 కలర్స్ చార్ట్ అండి. ఫస్ట్ అది బాటిల్ గ్రీన్కి మీకు బ్లాక్ లాగా కనబడుతుంది, కానీ అది బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్కి పింక్ కలర్, మహారాణి pink colour border. Next one yellow కలర్కి red colour border. Third one emerald green అంటారు కదా, ఎమరాల్డ్ గ్రీన్, దానికి నావీ బ్లూ కలర్ బార్డర్. ఇది రెడ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్. బ్లాక్ కూడా కాదండి, యాష్ కలర్ లాగా ఉంటుంది అది. వీవింగ్ తోటి అలా బెనారస్ వీవింగ్ తోటి అలాగా కానొస్తుంది మీకు. ఇది నెక్స్ట్ వన్ గ్రీన్కి నావీ బ్లూ కలర్ బార్డర్. ఇది మహారాణి పింక్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఈ 6 కలర్స్ చార్ట్ అండి. మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి. బెనారస్ జార్జెట్ శారీస్ అంటేనే మంచి లుక్ వచ్చే శారీస్, ఫంక్షన్ వేర్ శారీస్ చాలా బాగుంటాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ కలర్ శారీ చూద్దామండి. ఇది డార్క్ రెడ్ షేడ్ లాగా ఉంటుందండి. నావీ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్నాయండి ఈ శారీస్ మాత్రం. ఇది పళ్ళు అండి. ఇదంతా శారీ ఇలా వస్తుందండి. బెనారస్ జార్జెట్ శారీస్ అంటేనే చాలా లుక్ వచ్చే శారీస్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ లాగా వచ్చి ఎక్సలెంట్గా ఉంది. చిన్న స్టార్స్ లాగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీ మంచి లుక్ వచ్చే శారీస్, చాలా వెయిట్లెస్ అండి. శారీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. అసలు చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా ఉందో చూడండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్న శారీస్ అండి. చూసారు కదా ఈ శారీ ఎలా ఉందో, సేమ్ ఇలానే ఉంటాయండి ప్రతి శారీ కూడా. ఇది గ్రీన్ కలర్, ఇది మహారాణి పింక్ కలర్. బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్.
చూడండి ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం. Next one emerald green colour. Colours వచ్చేసి అన్ని మెయిన్ కలర్సేనండి, ఎక్సలెంట్గా ఉన్నాయి మాత్రం. ఇది ఎల్లో కలర్. ఈ 6 కలర్స్ చార్ట్ అండి. ఈ బెనారస్ జార్జెట్ శారీస్ విడిగా 25,000 3000 ఉంటాయండి షోరూమ్స్లో కానీ ఆన్లైన్లో అందరూ ఎక్కువ రేటే పెట్టారండి. కానీ మేము మా RK sarees కలెక్షన్స్లో మీకు మేము ఇస్తున్న ప్రైస్ 1899 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1899 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ చాలా రీజనబుల్గా మేము మీకు ఇస్తున్నామండి. మా ఛానల్లో మేము ఇచ్చే ప్రైస్ అంత రీజనబుల్గా ఎవ్వరూ ఇవ్వరండి. ఈ శారీస్ ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు చాలా బాగుంటాయి శారీస్. మీరు చూడండి అసలుకి ఎంత వెయిట్లెస్గా స్మూత్గా కలర్స్ కానీ కాంబినేషన్ కానీ ఎంత బాగున్నాయో చూడండి శారీస్. ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీకు ఏ శారీ కావాలో ఆర్డర్ చేసుకోండి. ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయండి. మీకు అడ్రస్ పెడితే మీరు స్క్రీన్ షాట్ తీసి మనీ కొడితే ఎమ్మటి మీకు కొరియర్ చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.